భారతదేశంలోని రాజకీయ నాయకుల అబద్ధపు మాటలు, మాటిచ్చి మర్చిపోవడం, గెలిచిన తర్వాత మీరు ఊరికే ఓటు వేయలేదని అనడం, అసలు మీ బూతులోని ఓట్లు నాకు వేయలేదని అంటారు, మీరు పలానా పార్టీ వారని నాయకులు డబ్బులు తీసుకొని పనిచేయడం, పథకాలు అందాలంటే వారికి మామూలు ఇచ్చుకోవడం, సమయపాలన పాటించకపోవడం, ప్రజాప్రతినిధిగా ఎన్నికైన కొద్ది రోజుల్లోనే లక్షలకు కోట్లకు పడగలెత్తడం, ఓటర్ల సమస్యలను పట్టించుకోక పెడచెవిన పెట్టడం, సకాలంలో రోడ్లు డ్రైనేజీ పనులు చేయించకపోవడం, మహిళా సాధికారత మీద శ్రద్ధ పెట్టకపోవడం, వెనుకబడిన వర్గాలు, షెడ్యూల్ కులాల విద్య, వైద్యం, ఉద్యోగం నియామకాల్లో అశ్రద్ధ వ్యవహరించడం లాంటివి చూసి వారి మాటలు ఎన్నికల్లో తప్ప మరెప్పుడు కనిపించవని నాయకులతో విసిగిపోయిన ఓటు వేయాలనే ఆసక్తి పడిపోవడంతో ప్రభుత్వాలు కొన్ని ప్రత్యేకమైన చర్యలు చేపట్టడం ఇప్పుడు సోషల్ మీడియా, మీడియా ద్వారా తెలుపుతున్నారు. ఓటు వేసిన వారికి 50% డిస్కౌంట్తో సినిమా చూసే అవకాశం కల్పించిన బీహార్ రాష్ట్రంలోని పాట్నా నగరంలోని పాట్నా సాహిబ్ లోక్సభ నియోజకవర్గ ఓటింగ్ శాతం పెంచేందుకు జిల్లా కలెక్టర్ నాయకత్వంలో అధికారులు చర్యలు చేపట్టి స్థానికంగా ఉన్న సినిమా హాళ్ల యాజమాన్యంతో చర్చలు జరిపి జూన్ 1వ తేదీ, జూన్ 2వ తేదీ రోజుల్లో చేతివేలి సిరా గుర్తు చూపించిన వారికి సినిమా చూసేందుకు అవకాశం కల్పించిన సినిమా థియేటర్ల యాజమాన్యం. దేశంలో ఇప్పుడు ఓటింగ్ శాతం పెంచాలని, అదేవిధంగా ఓటర్లకు ఆసక్తి పెంచాలనేటటువంటి అభిప్రాయంతో ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఏది ఏమైనా నాయకులలో మార్పు, నాయకుల ఆలోచనలో మార్పు, ప్రజల సంక్షేమంపై శ్రద్ధ చూపిస్తే ఓటు వేయడానికి అందరూ సిద్ధంగా ఉంటారనేది తేటతెల్లమైంది.